హలో
సుబ్బు నేన్ రా.
ఎందుకు ఫోన్ చేసావు?
నీకు సారీ చెప్పడానికి.
నీ సారీ నాకేం అక్కర్లేదు.
సుబ్బు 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 ఫోన్ పెట్టదు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సుబ్బు
ఏంటి?
పరిస్థితి బాగాలేదు నాన్న. నీ పాటికి నువ్వు ముద్దు పెట్టేసి వెళ్ళిపోతే నేనేమైపోవాలి? రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, భయంకరంగా ఉంది నాన్న. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సుబ్బు సుబ్బు ఉన్నావా లేవా?
లైన్లో
సుబ్బు నీ మీద ఇంట్రెస్ట్ లేదంటే వెళ్ళిపోవటమేనా? I hate you అని డైలాగ్ ఒకటి. అరే పక్కన మీ బాబు ఉన్నాడే, ఏం చెప్పమంటావు? నాకు అసలుకే సిగ్గు. బాత్రూంలో కూడా టవల్ కట్టుకుని స్నానం చేస్తాను తెలుసా? నవ్వేవా?
ఇడియట్.
నువ్వు ఇంగ్లీష్లో తిడితే చాలా స్టైల్గా ఉంటుంది నాన్న.
స్టూపిడ్.
తిట్టరా తిట్టు, నువ్వు కాకపోతే ఇంకెవరు తిడతారే? నువ్వంటే నాకు ప్రాణమే సుబ్బు.
నువ్వు ఒక్కోసారి ఒక్కోలా మాట్లాడతావు, నేను నమ్మలేను రాజు.
ఇంకోసారి ఆ మాట చెప్పా.
నువ్వు ఒక్కోసారి ఒక్కోలా మాట్లాడతావు.
లాస్ట్ పోర్షన్ మాత్రం చెప్పు.
నేను నమ్మలేను రాజు.
నా పేరు మాత్రం చెప్పే.
రాజు
నువ్వు అలా పిలిస్తే జీవితాంతం కుక్క పిల్ల నీ కాళ్ళ దగ్గర పడుంటానంతే. నేను తర్వాత చేయను.
ఏం చేస్తున్నావు రాజు?
నేనా? నేను మందు కొడుతున్నాను రా. నేను తర్వాత చేయనా?